సో ఐపీఎల్లో ఎన్నో ఏళ్లుగా ట్రోఫీ కోసం ఎదురు చూస్తూ కలలు కంటున్న మరో టీం Delhi Capitals. మరి Delhi Capitals ఆక్షన్లో ఎట్లాంటి ప్లేయర్స్ని పిక్ చేసింది, మరి ఆక్షన్లో వాళ్ళ గేమ్ ఎలా ఉంది, ఈసారి ఐపీఎల్లో గేమ్ చేంజర్గా మారబోతుందా Delhi Capitals, కావాల్సిన ప్లేయర్లు వాళ్ళకు వచ్చారా, వాళ్ళ స్ట్రెంగ్త్ ఏంటి, వాళ్ళ వీక్నెస్ ఏంటి, ఆ డీటెయిల్స్ అన్నీ ఒకసారి చూద్దాం. Welcome to cricmyshow, నేను D V R. Twenty one point eight zero క్రోర్స్తో ఆక్షన్లోకి enter అయ్యారు. మరి ఆక్షన్ని ఎన్ని కోట్లతో ఫినిష్ చేశారంటే twenty one point four five క్రోర్స్తో ఆక్షన్ని finish చేశారు. అంటే ముప్పై ఐదు లక్షలు మాత్రమే మిగిల్చుకుంది Delhi Capitals. మరి ఎంతమందిని తీసుకుంది? ఎనిమిది మందిని తీసుకుంది. అందులో ఐదుగురు ఫారిన్ ప్లేయర్స్ ఉన్నారు. ఐదుగురు ఫారిన్ ప్లేయర్స్ని తీసుకుంది. ఫారిన్ ప్లేయర్స్ గురించి మాట్లాడుకుందాం ముందు. ఫస్ట్ వీళ్ళ దాంట్లో మాట్లాడుకోవాల్సింది Delhi Capitals లో ఓపెనర్. ఓపెనింగ్ కోసం ఎవరిని తీసుకున్నారు అంటే శ్రీలంక ఓపెనర్ పాతుమ్ నిశంక. పాతుమ్ నిశంకాని వీళ్ళు నాలుగు కోట్లకి తీసుకున్నారు. నాలుగు కోట్లు వెచ్చించి మరి నిశంకాన్ని తీసుకున్నారు. Left handed batter, sorry right handed batter. అయితే మరి ఇతను స్ట్రైక్ రేట్ అంత ఇంప్రెసివ్గా ఉందా అంటే లేదు. ఇతను మామూలుగా లీగ్స్ కూడా ఆడాడు, లంకా ప్రీమియర్ లీగ్లో ఆడతాడు, పిఎస్ఎల్. సో ఇట్లాంటి లీగ్స్లో కూడా అతని స్ట్రైక్ రేట్ ఏమంత ఇంప్రెసివ్గా లేదు. ఇంటర్నేషనల్లో చూసినా కూడా, ఇంటర్నేషనల్ టీ ట్వంటీస్లో ఆడినప్పటికీ కూడా అందులో కూడా అతని స్ట్రైక్ రేట్ అయితే అంత ఇంప్రెసివ్గా లేదు. మరి ఢిల్లీలో ఆల్రెడీ KL Rahul ఉన్నాడు ఓపెనర్గా, అతనికి సూట్ అయ్యే ఓపెనరేనా ఇతను? ఎందుకంటే లాస్ట్ టైం వీళ్ళకి జేక్ ఫ్రేజర్ మెక్గర్క్ ఉండేవాడు, తను అద్భుతమైన స్ట్రైక్ రేట్తో ఆడేవాడు. మరి తనను ఎందుకు రిలీజ్ చేసిందో నాకైతే అర్థం కాలేదు. ఎందుకు అంటే తను స్ట్రైక్ రేట్ అద్భుతంగా ఉంది, భారీ హిట్లు కొట్టగలడు, ఒకేసారి మ్యాచ్ను అమాంతం అపోజిషన్ నుంచి లాక్కోగలడు. ఒక సీజన్ ఏదో ఆఫ్ కలర్లో ఉన్నంత మాత్రాన అతన్ని పక్కన పెట్టింది. మేబీ అతన్ని కనుక వీళ్ళు రిటైన్ చేసుకొని ఉంటే బాగుండేది, లేదా మళ్ళీ టీంలోకి తీసుకొని ఉంటే బాగుండేది. ఆక్షన్లో కూడా చాలాసార్లు పాపం అన్సోల్డ్గా మిగిలాడు అతను. అతన్ని తీసుకుంటే బాగుండేది అనిపించింది నాకు. చాలా కాంబినేషన్ సెట్ అయ్యేది అటు కేఎల్ రాహుల్కి అండ్ జేక్ ఫ్రేజర్ మెక్గర్క్కి. కాకపోతే సరే తన్ని తీసుకోలేదు, పాతుమ్ నిశంకాన్ని తీసుకున్నారు. మరి తనైతే అంత సూట్ అవుతాడని అయితే నేను అనుకోవట్లేదు. తర్వాత బెన్ డకెట్ని తీసుకున్నారు, ఇంగ్లాండ్ ఓపెనర్. సో నిశంకతో పోలిస్తే ఇతను కొంచెం బెటర్ అనిపిస్తుంది బెన్ డకెట్. రీసెంట్గా కూడా అతడి స్ట్రైక్ రేట్ బాగుంది, ఓకే. సో తను కూడా అంటే ఒక వెర్సటైల్ బ్యాటర్గా అనిపిస్తాడు. టెస్ట్ మ్యాచ్ల్లో ఆడతాడు అద్భుతంగా, ఓడిఐస్లో ఆడతాడు, టీ ట్వంటీస్లో కూడా ఆడతాడు. Same K L Rahul kind of thing ఉంటుంది. అంటే ఇతని బ్యాటింగ్ స్టైల్ కూడా, అంటే లెఫ్ట్ హ్యాండర్ అయినప్పటికీ కూడా ఆ స్కూప్లు ఆడగలుగుతారు, రివర్స్ స్వీప్లు ఆడగలుగుతాడు, స్వీప్ షాట్లు ఆడగలుగుతాడు. కాబట్టి KL Rahul అండ్ ఇతని కాంబినేషన్ అయితే కొంచెం సెట్ అయ్యేటట్టే కనిపిస్తుంది నాకు. సో ఇంకో ఓపెనర్ పృథ్వీ షా.
మరి ఇతడు ఇండియా తెలుసు మనకి, ఫారెన్ ఫారెన్ ఓపెనర్స్ ఇద్దరిని తీసుకున్నారు. ఆ తర్వాత ఇండియా ఓపెనర్ పృథ్వీ షాని తీసుకున్నారు. మరి పృథ్వీ షాని డెబ్బై ఐదు లక్షలకే తీసుకున్నారు. బెండకటేమో రెండు కోట్లు పెట్టి తీసుకున్నారు. పృథ్వీ షా డెబ్బై ఐదు లక్షలకే వచ్చాడు. మరి తనని చివరి నిమిషంలో తీసుకో తీసుకున్నారు. ఎందుకంటే అతన్ని అసలు ఎవరు పిక్ చేయలేదు. పృథ్వీ షా ఏంటంటే ఇప్పటి వరకు ఆడిన ఏడెనిమిది సీజన్లు ఆడితే కూడా ప్రతి సీజను ఢిల్లీకే ఆడాడు. ఢిల్లీ ఇతన్ని ఆక్షన్లోకి వదిలేయడం, మళ్ళీ ఎవరు తీసుకోకపోతే మళ్ళీ ఢిల్లీయే తీసుకోవడం, ఆక్షన్లోకి వదిలేయడం, మళ్ళీ ఢిల్లీయే తీసుకోవడం, ఇట్లానే జరుగుతూ వచ్చింది. ఇప్పుడు కూడా అదే జరిగింది. సో రీసెంట్గా అయితే సయ్యద్ ముస్తాక్ అలీ టోర్నమెంట్లో ఇతడి ఫామ్ అయితే బాగుంది. పృథ్వీ షాది స్ట్రైక్ రేట్ కూడా చాలా ఇంప్రెసివ్గా ఉంది. ఒకవేళ వీళ్ళకి ఫారెన్ ఓపెనర్ వద్దు, ఇండియన్ ఓపెనర్ని ట్రై చేద్దాము, తర్వాత ఒక బౌలింగ్ ఆప్షన్ ఎక్స్ట్రా తీసుకోవచ్చు ఫారినర్ది అనుకుంటే మాత్రం డెఫినెట్గా పృథ్వీ షాని ఆడిస్తే బెటర్ రిజల్ట్ ఉండొచ్చు. ఎందుకంటే తను కూడా ఇప్పుడిప్పుడే మళ్ళీ గాడిలో పడుతున్నాడు, తనకి కూడా ఆశలు చిగురించాయి, మళ్ళీ ఇంటర్నేషనల్లోకి రావాలి అని అయితే తను ఆ ఆరాటంతో ఉన్నాడు. సరే, డిసిప్లిన్కి సంబంధించిన విషయాలు అది వేరే టాపిక్ అనుకోండి, కానీ కెరియర్ అంటే బ్యాటింగ్ పరంగా మాత్రం ఇతను క్లిక్ అయ్యే ఛాన్సెస్ అయితే ఉన్నాయి ఒకవేళ ఢిల్లీ ఇతన్ని ఓపెనర్గా ఆడిస్తే. కైల్ జేమిసన్ అంటే లాస్ట్కు తీసుకుంది ఇతన్నే, ఆక్షన్లో మొత్తంలో లాస్ట్కు ఇతన్నే తీసుకుంది ఆక్షన్ పూర్తయ్యే టైంకి. Kyle Jamieson England tall pace bowler, six point eight ఉంటాడు. ఇప్పుడున్న సర్క్యూట్లో అతడే చాలా పొడగా పొడవుగా ఉన్నటువంటి pace bowler, right arm pacer. తను ఇప్పటి వరకు రెండు ఫ్రాంచైజీలకు ఆడాడు. ఒకటి ఆర్సీబీకి ఆడాడు, ఇంకొకటి పంజాబ్కి ఆడాడు. ఆర్సీబీకి రెండు వేల ఇరవై ఒకటిలో ఆడాడు, మళ్ళీ ఆ తర్వాత లాస్ట్ సీజన్ పంజాబ్కి ఆడాడు. సో ఇతడు అంత ఇంప్రెసివ్గా అయితే ఇతడి కెరియర్ ఏమీ లేదు ఐపీఎల్లో, అంటే ఆడిన కొన్ని మ్యాచ్లు అయినప్పటికీ కూడా చాలా ఎక్స్పెన్సివ్గా ప్రూవ్ అవుతూ ఉంటాడు. నైన్ ప్లస్ ఉంటుంది ఇతని economy. So wicket taking ability కూడా ఓకే ఓకేగానే ఉంది ఇప్పటి వరకు అయితే. సో ఇంటర్నేషనల్ కెరియర్లో కూడా అతన్ని ఎక్స్పెన్సివ్గానే ప్రూవ్ అవుతూ ఉంటాడు. సో తనకు మరి ఇది ఎర్లీ స్టేజ్ అనుకోవాలా, ఇంకా షైన్ అవుతున్నాడా? ఒక్కోసారి అయితే ఒక అద్భుతమైన బౌలర్గా కనిపిస్తాడు, మళ్ళీ ఇంకో మ్యాచ్లు అంటే ఆన్ అండ్ ఆఫ్ డేస్ అయితే ఇతనికి చాలా ఉన్నాయి. మరి ఒకవేళ ఢిల్లీలో తన ఫేట్ ఏమన్నా మారుతుందేమో చూడాలి. ఎందుకంటే ఢిల్లీలో ఆల్రెడీ మిచెల్ స్టార్క్ ఉన్నాడు. So right and left combination ఇద్దరు టాల్ పేస్ బౌలర్లే. మరి తన ఫేట్ ఏమన్నా మారుతుందా, మిచెల్ స్టార్క్కి సపోర్టివ్గా ఉంటాడా అనేది అయితే చూడాలి. ఇక నెక్స్ట్ ఇటు ముగ్గురు ఓపెనర్లు అయిపోయారు. కైల్ జేమిసన్ పేస్ బౌలరు, తన గురించి మాట్లాడుకున్నాము. ఆ తర్వాత మరో పేస్ బౌలర్ని తీసుకుంది లుంగి ఎంగిడి. లుంగి ఎంగిడి కూడా ఇప్పటి వరకు సిఎస్కేకి ఆడాడు, ఆ తర్వాత ఆర్సీబీకి ఆడాడు. సిఎస్కేకి అప్పుడెప్పుడో ఇరవై ఇరవై ఒకటిలో ఆడాడు, పర్వాలేదు, ఒక సీజన్ అయితే పర్వాలేదు అనిపించాడు. ఆ తర్వాత ఆర్సీబీకి మొన్న లాస్ట్ టైం ఛాంపియన్ గా నిలిచిన జట్టులో ఉన్నాడు ఇతను. రెండు మ్యాచ్లు ఏమో ఆడాడు. వికెట్ టేకింగ్ బౌలరే లుంగి ఎంగిడి, కాకపోతే ఎకానమీయే చాలా చాలా హైగా ఉంది, టెన్ ప్లస్ ఉంది ఇతని ఎకానమీ.
సో కాబట్టి సిఎస్కేకి ఆడినప్పుడు కూడా ఫస్ట్ సీజను ట్వంటీ ఎయిటీన్లో ఏమో ఆడాడు, అప్పుడు మాత్రమే ఇతని ఎకానమీ కొంచెం తక్కువగా ఉంది, వికెట్స్ తీశాడు. ఆ తర్వాత ఆడిన సీజన్లన్నీ కూడా, అంటే సిఎస్కేకి రెండో మూడో సీజన్లు ఆడాడు, ఆ రెండు సీజన్లు కూడా ఎకానమీ చాలా హై ఉంది, టెన్ ప్లస్ ఉంది. లాస్ట్ సీజన్ ఆర్సీబీకి ఆడిన రెండు మ్యాచ్ల్లోనూ టెన్ ప్లస్ ఎకానమీ ఉంది. సో కాబట్టి మరి ఇతన్ని ఆప్షన్గా పెట్టుకుంటారా, అంటే బ్యాకప్ బౌలర్గా ఇతన్ని పెట్టుకుంటారా, లేదా స్ట్రైట్గా ప్లేయింగ్ ఎలెవెన్లో ఆడిస్తారా చెప్పలేం. అంటే ఫేట్ మారొచ్చు ఢిల్లీలోకి వచ్చిన తర్వాత, అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క ఫ్రాంచైజీ కలిసి వస్తుంది. మరి అట్లా ఇతనికి ఏమైనా ఢిల్లీ కలిసి వస్తుందా అనేది అయితే చూడాలి. లుంగి ఎంగిడి అయితే మంచి పిక్కే, కాకపోతే అతను ఆ రన్స్ లీక్ చేయడం అనేది అయితే కొంచెం తగ్గించుకుంటే బెటర్. ఎందుకంటే వీళ్ళకి ఇప్పటికే ఆ మిచెల్ స్టార్క్ తప్ప పేస్ అటాక్లో అంతగా రన్స్ని కంట్రోల్ చేసి డెత్ ఓవర్లలో ప్రత్యర్థిని ఇబ్బంది పెట్టగల బౌలర్లు అయితే ఎక్కువ కనిపించటం లేదు. సో ఆ లోటును మరి వీళ్ళు ఏమైనా భర్తీ చేస్తారంటే వీళ్ళు రన్స్ లీక్ చేయడంలో కైల్ జేమ్సన్ కానివ్వండి, లుంగి ఎంగిడి కానీ ఇద్దరు రన్స్ లీక్ చేస్తారు. మరి ఎట్లా మేనేజ్ చేస్తుందో చూడాలి Delhi Capitals. ఇక నెక్స్ట్ డేవిడ్ మిల్లర్. డేవిడ్ మిల్లర్ని రెండు కోట్లకే తీసుకుంది Delhi Capitals. ఫస్ట్ పిక్ ఇతనే అనుకుంటా ఆక్షన్లో ఈసారి డి DC తీసుకున్నటువంటి ఫస్ట్ పిక్. మరి డేవిడ్ మిల్లర్ని తీసుకోవడం రెండు కోట్లకే, తన బేస్ ప్రైస్కే తీసుకోవడం అనేది అయితే ఒక మంచి పిక్ అని చెప్పొచ్చు ఢిల్లీ క్యాపిటల్స్కి. తను ఫినిషర్, వీళ్ళకి ఒక ఫినిషర్ కావాలి అనుకుంటూ వచ్చారు, ఖచ్చితంగా ఒక ఫినిషర్ అయితే దొరికాడు. కానీ తను లాస్ట్ సీజన్ లక్నోకి ఆడాడు. లక్నోలో తన స్ట్రైక్ రేటు వన్ ట్వంటీ ప్లస్సే ఉంది. అంటే తన సహజ సిద్ధంగా ఆడే పద్ధతికి ఆపోజిట్గా తన స్ట్రైక్ రేట్ అయితే తక్కువగా ఉంది. మరి ఈసారి ఏమన్నా అది మెరుగుపరుచుకుంటాడా? మనం గతంలో కూడా చూసాం, పంజాబ్కు ఆడినప్పుడు ఏడు సీజన్లో ఏమాడాడు, అద్భుతమైన స్ట్రైక్ రేట్ ఉంది అతనిది. ఆ ఏడు సీజన్లో బాగానే ఆడాడు. ఎప్పుడైతే ఆ స్ట్రైక్ రేటు డ్రాప్ అవుతూ ఇతడు ఫామ్ కోల్పోయాడో ఆ టైంలోనే పంజాబ్ రిలీజ్ చేసింది. ఆ తర్వాత జీటీకి ఆడాడు. జీటీకి ఆడినప్పుడు కూడా ఒకటి రెండు సీజన్ ఒక సీజన్ ఏమో బాగా ఆడాడు, స్ట్రైక్ రేట్ కూడా బాగా మెయింటైన్ చేశాడు. తర్వాత మరి జీటీ ఎందుకో జీటీలో పర్వాలేదు, ఇతని స్ట్రైక్ రేట్ కూడా బాగుంది, జీటీ వదిలేసింది. తర్వాత లక్నో, ఇక లక్నోలో అయితే తనకి లక్ కలిసి రాలేదు, లక్నో రిలీజ్ చేసింది. మరి ఈసారి ఢిల్లీలో తన ఫేట్ ఏమన్నా మారుతుందా? ఎందుకంటే ఇంకా వేరే ఫినిషర్ పెద్దగా తనకి తోడు అశుతోష్ శర్మ ఉన్నాడు, మనకు తెలుసు domestic player Ashutosh Sharma big hits కొడతాడు. మరి వీళ్ళిద్దరి కాంబో అయితే చాలా చాలా వైల్డ్గా ఉంటుంది అపోనెంట్ పాయింట్ ఆఫ్ వ్యూలో చూస్తే కనుక. కాబట్టి ఈ ఒక మంచి పేరే అవుతుంది, బిగ్ హిట్టింగ్ స్కిల్స్ ఉన్న ఇద్దరు కూడా ఈ కాంబో బాగుంటుంది ఫినిషింగ్ టచ్ ఇవ్వడానికి. ఇక డొమెస్టిక్ ప్లేయర్స్ని ఎవరిని తీసుకున్నారు అంటే వీళ్ళ దాంట్లో టాప్ పిక్ ఎవరున్నారు, మోస్ట్ ఎక్స్పెన్సివ్ ప్లేయర్ ఈ ఆక్షన్లో వీళ్ళకి అంటే అకిబ్ నబీ, జమ్మూ కాశ్మీర్ పేస్ బౌలర్. ఇతడు eight point four zero crores పెట్టి తీసుకుంది ఇతన్ని. చాలా హై ప్రైజ్ ఇతనికి, కానీ ఈసారి డొమెస్టిక్ ప్లేయర్స్ దున్నేశారు ప్రైజ్, మనకు చూసాం ఆల్రెడీ. సో మరి అకిబ్ నబీకి ఎందుకు ఇంత పెట్టారు, ఎందుకు ఇంత ఇన్వెస్ట్ చేశారు అంటే అతడి swing and accuracy superb pace బౌలింగ్లో. అంతేకాదు రంజీ మ్యాచ్ ఫస్ట్ రౌండ్లో కూడా ఫైవ్ ఫైవ్ మ్యాచెస్ ఆడి ట్వంటీ నైన్ వికెట్స్ తీశాడు. సో ఇంకా ఆ నంబర్సే చెప్తున్నాయి ఇతడు ఏ రేంజ్ ఫామ్లో ఉన్నాడని. అంతేకాదు సయ్యద్ ముస్తాక్ అలీ టోర్నమెంట్లో కూడా సెవెన్ మ్యాచెస్ ఆడి పదిహేను వికెట్లు ఏమో తీశాడు. సో కాబట్టి ఇతడైతే మంచి ఫామ్లో ఉన్నాడు. మరి ఒక యంగ్ టాలెంట్, అతన్ని గ్రూమ్ చేయడానికి అయితే వీళ్ళకి ఇదే బెస్ట్ ఛాన్స్ ఈ ప్లాట్ఫామ్ అనేది డీసీకి. సో తనని మరి స్ట్రైట్గా ప్లేయింగ్ లెవెల్లో ఆడిస్తారా లేదా అనేది అయితే చూడాలి. ఎందుకంటే వాళ్ళకు ఆల్రెడీ పేస్ అటాక్ కూడా మంచి ఫారెన్ ఫారెన్ పేస్ అటాక్తో ఉన్నారు. సో వాళ్ళు ఎట్లా కాంబినేషన్ చేస్తారనేది మనం ప్లేయింగ్ లెవెల్లో మాట్లాడదాము. అకిబ్ నబీది మంచి పిక్ అనే చెప్పొచ్చు. ఇక మరో ఓపెనర్ తీసుకున్నారు వీళ్ళు, మాట్లాడడం మర్చిపోయాము, Sahil Parakh. Sahil Parakh left handed batter. So strike rate okay. తను అండర్ నైన్టీన్కి ఆడాడు. అండర్ నైన్టీన్ యూత్ ఓడిఐస్లో ఆస్ట్రేలియాపై సెంచరీ కూడా చేశాడు రీసెంట్గానే. సో సెంచరీ చేసి టీంని అయితే గెలిపించాడు. సో ఇతడు కూడా ఒక యంగ్ టాలెంట్, ఇతడు బ్యాకప్కి బ్యాకప్ లాగా చెప్పుకోవచ్చు, లేదా ఆడించవచ్చు ఇతన్ని. So under nineteen players already మనం చూసాము, యంగ్స్టర్స్ వైభవ్ సూర్యవంశీ కావచ్చు, ప్రియాంశ్ ఆర్య కావచ్చు, వీళ్ళంతా అదరగొడుతున్నారు. సో తను కూడా అదే కేటగిరీలోకి వస్తాడు కాబట్టి మరి తనను కూడా ఆడించే ఛాన్స్ లేదు. అంటే ఎప్పుడైనా అవకాశం ఉన్నప్పుడు డెఫినెట్గా అతన్ని అయితే గ్రూమ్ చేసి టీంలోకి తీసుకోవచ్చు. సో మరి వీళ్ళలో నుంచి ఎవరిని ప్లేయింగ్ ఎలెవెన్కి తీసుకుంటారు, అసలు ప్లేయింగ్ ఎలెవెన్ ఎలా ఉండబోతుందో ఒకసారి చూద్దాం. ఓపెనర్స్గా K L Rahul and Ben Duckett, option Prithvi షాను కూడా పెట్టుకోవచ్చు వీళ్ళు. K L Rahul, Ben Duckett. Number three number three Nitish Rana, number four Tristan Stubbs, ఇతడు కూడా చాలా dangerous player. Number five David Miller, number six Ashutosh Sharma, number seven Axar Patel, number eight Vipraj Nigam allrounder తను కూడా, number nine Mitchell Starc, number ten Kuldeep Yadav, number eleven T Natarajan. So impact ప్లేయర్గా వీళ్ళు సమీర్ రిజ్వీని తీసుకోవచ్చు, ముఖేష్ కుమార్ని కూడా తీసుకోవచ్చు. మొత్తానికైతే ఈసారి Delhi Capitals టీం అయితే స్ట్రాంగ్గా కనిపిస్తోంది. సో మిడిల్ ఆర్డర్ని వాళ్ళు కొంచెం ఇంకొంచెం స్ట్రెంగ్తన్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఆల్రెడీ ఇప్పుడు Tristan Stubbs and David Miller ఇద్దరు సౌత్ ఆఫ్రికా ప్లేయర్సే కాబట్టి వాళ్ళిద్దరి మధ్య కోఆర్డినేషన్ కూడా బాగుంటుంది.
డెఫినెట్గా లాస్ట్ సీజన్ చూస్తే అసలు స్టబ్స్ అద్భుతంగా ఆడాడు. తను అదే ఫామ్ని కొనసాగిస్తే మాత్రం ఢిల్లీకి తిరుగుండదు. డేవిడ్ మిల్లర్ ఉన్నాడు, అశుతోష్ శర్మ ఉన్నాడు, కాబట్టి వీళ్ళ మిడిల్ ఆర్డర్కి వచ్చిన ఇబ్బంది ఏం లేదు. ఈవెన్ వీళ్ళు ఇంకా స్ట్రెంగ్తన్ చేయాలంటే బ్యాకప్ స్క్వాడ్లో కూడా కరుణ్ నాయర్ ఉన్నాడు, అభిషేక్ పోరెల్ ఉన్నాడు, సమీర్ రిజ్వీ ఉన్నాడు. సో వీళ్ళలో ఎవరినైనా సరే ఇంపాక్ట్ ప్లేయర్గా బ్యాటర్ని తీసుకోవాలనుకున్నప్పుడు అభిషేక్ పోరెల్, సమీర్ రిజ్వీ, కరుణ్ నాయర్ ఈ ఆప్షన్స్ అయితే వీళ్ళు తీసుకోవచ్చు. ఎస్పెషల్లీ వీళ్ళ స్పిన్ అటాక్ అయితే చాలా అద్భుతంగా ఉంది. Axar Patel అండ్ Kuldeep Yadav ఈ రెండు పేర్లు చాలు మిడిల్ ఓవర్స్లో ఈ ఇద్దరైతే ఖచ్చితంగా మేనేజ్ చేయగలుగుతారు. కానీ వీళ్ళు బ్యాటింగ్ చేసేటప్పుడు ఆ మిడిల్ ఓవర్స్లో స్కోర్ని ఎక్సిలరేట్ ఎవరు చేస్తారన్నది దానిపైన వీళ్ళది మ్యాచ్ అనేది అయితే ఆధారపడి ఉంటుంది. బౌలింగ్లో కూడా డెత్ బౌలింగ్లో రన్స్ లీక్ చేయకుండా ఎవరు కంట్రోల్ చేయగలుగుతారు మిచెల్ స్టార్క్కి మిచెల్ స్టార్క్కి సపోర్టివ్గా. ఇవి కనుక వీళ్ళు కొంచెం సెట్ చేసుకుంటే ఢిల్లీ డెఫినెట్గా ఈసారి ప్లే ఆఫ్ దాకా వెళ్ళొచ్చు, వాళ్ళ డ్రీమ్ని కూడా కంప్లీట్ చేసుకునే ఛాన్స్ అయితే ఉంది. సో మరి Delhi Capitals Playing XI ఎలా ఉండబోతుందని మీరు అనుకుంటున్నారో కామెంట్ చేయండి.